హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to middle class Vijji vlogs. ఈరోజు మన వీడియోలో ఒక మంచి హెల్దీ రెసిపీ అయితే చేస్తున్నానండి. మన అమ్మమ్మల కాలం నాటి మినప సున్ని ఉండలన్నమాట. ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా రోజు ఒక లడ్డు తిన్నాము అంటే చాలండి, చాలా బలమైన ఆహారం అన్నమాట. ఇంక ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేనైతే మినప గుళ్ళు తీసుకున్నాను. ఈ మినప గుళ్ళుని కడిగేసి శుభ్రంగా ఆరబెట్టేసుకున్నానండి. ఎండలో ఎండబెట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడు నేను స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకొని వేయించుకుంటున్నాను అనమాట. చిన్న మంట మీద ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలండి. మనం పెద్ద మంట పెట్టి వేయించుకున్నాము అంటే పైన మాడిపోతాయి కానీ లోపలంతా పచ్చిగా ఉంటాయన్నమాట. చక్కగా స్లోగా చిన్న మంట మీద వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇంక ఇప్పుడైతే నేను చిన్న టీ గ్లాస్తో గ్లాసుడు బియ్యం కూడా వేయించుకుంటున్నానండి. ఇంకా ఇలాగ బియ్యం వేసుకోవడం వలన మనం తినేటప్పుడు లడ్డు పళ్ళకి చుట్టుకోకుండా ఉంటుందండి. వేగిన తర్వాత బియ్యం కూడా ప్లేట్లోకి తీసేసుకొని చక్కగా మినపగుళ్ళు బియ్యము కూడా పూర్తిగా చల్లారనివ్వాలండి.
Art include the Lalita Kalas,
చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనము మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. కొంతమంది పంచదార వేసి చేస్తారు, కానీ పంచదార కంటే బెల్లం వాడడం అనేది చాలా చాలా మంచిదండి.
ఈ విధంగా మెత్తని పొడిలాగా చేసి పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడైతే నేను బెల్లంతో తయారు చేస్తున్నాను.
బెల్లము ఎంత తీసుకుంటున్నాను అంటే నేను మినపగుళ్ళు ఒక కప్పు తీసుకున్నానండి. ఆ కప్పుకి బెల్లం అయితే ముప్పావు కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. సన్నగా తరిగిన బెల్లం అయితే తీసుకోవాలి. ఇప్పుడు పిండిలో వేసేసుకొని చక్కగా చేత్తోని ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఎక్కడైనా గడ్డలు లాంటివి ఉన్నా కూడా ఈ విధంగా మెత్తగా కలిపేసుకొని ఇప్పుడు నేనైతే స్వచ్ఛమైన గేదె నెయ్యి తీసుకున్నానండి. నేను ఇంట్లో తయారు చేసిన నెయ్యి అనమాట. ఆ నెయ్యి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనము కలుపుకోవాలండి.
War at the time of Mandra Krishna, he said Nrityam Darsayami. Nrityam
నెయ్యి అయితే మంచి సువాసన అయితే వస్తుందన్నమాట. చాలా కమ్మటి వాసన వస్తుందండి. ఈ విధంగా ఉండల్లాగా అయితే తయారు చేసుకోవాలి. పిల్లలకి ప్రతిరోజు ఒక లడ్డు కనుక తినిపించాము అంటే చాలండి, చాలా బలమండి ఇది.
Venkateshwara Kanya Darshana ఉంటుంది.
చక్కగా సింపుల్గా మనము ఈ మినప సున్ని ఉండలైతే ఇట్లా చేసేసుకోవచ్చు అనమాట.
Shadow dance
video కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.
Nati Sastra and Nandikeshwara Kanya.